మనం కలిసి నమస్కారం చేస్తాం. రండి ఇట్లా ముందుకి ఇట్లా వేసుకోండి చెయ్యి
మన ఈ హండ్రెడ్ డేస్లో మనం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్లో ఏవి మీరు చేయగలరు అన్నది మీరు చెప్పండి. మీరు చేసిన తర్వాత లేకపోతే ఇప్పుడు కొన్ని చెప్పిన తర్వాత ఇంకా చేసే అవకాశం మీకు వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ అందరికీ కూడా మా మెయిల్ అడ్రస్ ఇస్తాము, వాట్సాప్ కూడా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడే మీరు చేసిన ప్రోగ్రామ్స్ని మంచి ఫొటోసు, అదేవిధంగా ఒక బ్రీఫ్ నెరేషన్ మాకు ఇచ్చినట్లయితే మేము కూడా దాన్ని డాక్యుమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మన ఆంధ్ర
ఏ కళ్యాణి మేడం, నేను చీరాల నుంచి వచ్చాను. మా ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి Light and Organization for Rural Development. మేము గతంలో కూడా చిల్డ్రన్స్ సెక్సువల్ అబ్యూజ్ మీద కొన్ని కంప్లైంట్స్ వస్తే కూడా నేను డోర్నాల్లో చేశాను మేడం. ఎక్కువ పదమూడు సంవత్సరాలు అక్కడ సర్వీస్ చేశాను ఎన్జిఓగా. అలాగే ఒక థర్టీ మెంబర్స్ ఆర్ఫన్ చిల్డ్రన్స్ను కూడా నేను టేక్ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్ అన్ని చేశాను. ఇప్పుడు హాస్టల్లో చేర్పించాము వాళ్ళకి, ఎందుకంటే అది రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా పెట్టారు జగనన్న గారు. అక్కడ బాగా వాళ్ళకి ఫీడింగ్ బాగుంటుంది. అయితే అక్కడ హాస్టల్లో చేర్పించాము వాళ్ళని. ఇప్పుడు ప్రజెంట్ అయితే చీరాల్లో రూరల్ ఏరియాలో యానాదీస్, అట్లాగనే రూరల్ ఏరియాలో పూర్ పీపుల్ దగ్గర కూడా మన కరోనా టైంలో కూడా ఉన్న కొన్ని మహిళా సంఘాలు ఆర్పీలుగా ఉంటారు. అట్లా లీడర్స్ని అందరిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగనే గవర్నమెంట్ మనకి వీటిలో అన్ని కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారని మీరు అన్నారు కనుక అందరితో కూడా మేము కూడా కలిసి ఇవన్నీ కూడా మరి ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లే దానిలో మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తున్నాం మేడం. మాది చీరాల.
మీకు ఆర్ఫన్ ఆర్ఫన్స్ కూడా ఒకటి ఉందమ్మా, చేసే వర్క్ అదే అంటున్నారు కనుక అది కూడా కాన్సన్ట్రేషన్ చేయండి.
అవును, ఓకే మేడం.
ఎవరైనా షెల్టర్ లేని ఉమెన్ ఎవరున్నారు ఏంటనేటటువంటి కూడా ఒకసారి చూసుకోండి.
అలా అర్బన్లో ఒకటి అలా ఉంటే బాగుంటుందని మేము మా మున్సిపల్ కమిషనర్ కూడా తెలియజేస్తున్నాం మేడం. చీరాల అర్బన్లో పెడితే చుట్టుపక్కల కూడా రూరల్ ఏరియాస్ ఎక్కడెక్కడి నుంచో వలస కూడా వస్తూ ఉంటారు చీరాలకి, నానా రకమైన పనుల మీద వస్తారు. అట్లాగనే ఏదో పని చేసుకొని బతకడానికని వచ్చి కూడా ఆగిపోతూ ఉంటారు. అలాగనే చైల్డ్ ట్రాఫికింగ్ అంటున్నారు, అట్లా ఉమెన్ ట్రాఫికింగ్ కూడా ఉంటుంది ఎక్కువగా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్లో అలా ఉంటారు. అలాంటి షెల్టర్ హోమ్ ఏదన్నా మాకు అక్కడ ప్రొవైడ్ చేసినా కానీ మా మా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున కూడా మోటివేట్ చేసి వాళ్ళని అక్కడికి చేయడానికి కూడా మేము కృషి చేస్తాము.
నెక్స్ట్.
ముఖ్యంగా అడల్సెంట్ సంబంధించిన యాక్ట్ సంబంధించి, అడల్సెంట్ హెల్త్ సంబంధించి, ఆ యొక్క ముఖ్యంగా సైబర్ క్రైమ్ సంబంధించి, సోషల్ మీడియా సంబంధించి వీటన్ని మీద రిసోర్స్ పర్సన్స్ కూడా డెవలప్ చేయడం జరిగింది జిల్లాలో. వారి యొక్క సేవలు కూడా తీసుకొని అటు కాలేజ్ గర్ల్స్, అదే ఇప్పుడు నైన్త్ టెన్త్ కూడా జరుగుతూ ఉన్నాయి, జూనియర్ కాలేజ్ కూడా జరుగుతున్నాయి. College girls, women, S H G women, తర్వాత ఇతర సిబిఓస్ వాళ్ళ సహకారంతో ఈ ఈ హండ్రెడ్ డేస్ తప్పనిసరిగా ప్రకాశం జిల్లాలో ఒక కోఆర్డినేట్ మేనర్లో తప్పనిసరిగా మేము చేసి మంచి రిజల్ట్స్ మీకు చూపిస్తామని చెప్పేసి ఎన్జిఓస్ అందరి తరపున మీకు హామీ ఇస్తున్నాం మేడం.
టచ్లో ఉందాము. మీకు పీడీ గారు, అదేవిధంగా మా ఉమెన్ కమిషన్ డైరెక్టర్ గారు, ఈ మధ్య మధ్యలో కూడా కొంత డిస్కస్ చేసుకుందాం. డిస్కస్ చేసుకుని ఇంకేమన్నా కొత్త ఆలోచనలు వచ్చినా లేకపోతే ఇంకేమన్నా ఎక్స్ట్రా ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నా ఈ హండ్రెడ్ డేస్ దీంట్లోనే ఈ కాన్సెప్ట్, బేసిక్ కాన్సెప్ట్ అయితే టెన్ ఇన్సిడెంట్స్, టెన్ ఇష్యూస్, దాన్ని బేస్ చేసుకుని మ్యాక్సిమం ఎంత చేయాలో అంత చేద్దాం.
ప్లేసెస్లో కూడా అబ్యూజెస్ ఎక్కువ ఉన్నాయి. దాని మీద మా జిల్లాలో ఇంత మట్టుకు కూడా ప్రతి డిపార్ట్మెంట్, ఇందాక మీరు అన్నారు మేడం గారు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా గ్రీవెన్స్ సంబంధించినటువంటి ఉమెన్ ఇష్యూస్ మీద కూడా పెడితే బాగుంటుంది. ఓన్లీ పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఉంది. సో దాన్ని ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఆ, ఉంటే ఏమైనా అబ్యూజెస్ అన్నిటి కూడా ఉమెన్కి సంబంధించిన హరాస్మెంట్స్ ఇలాంటివి కూడా రికార్డ్ చేసినప్పుడు దానికి సంబంధించి ఇష్యూస్ కూడా కన్సర్న్ అధికారుల దగ్గర తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేయడానికి కూడా ఆ, ఉంటుందని చెప్పేసి నేను ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
నమస్తే మేడం, నా పేరు అరే స్థాపించారు దీన్ని. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చైల్డ్ రైట్స్ కోసం పనిచేస్తుంది. నేను ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఎన్జిఓలో పనిచేస్తున్నాను. ప్రజెంట్గా బల్లికురవ మండలంలోన రీసెంట్గా టూ ఇయర్స్ నుంచి మేము వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఇప్పటివరకు చైల్డ్ రైట్స్ గురించి పనిచేస్తున్నాము. వీటిలో భాగంగా అక్కడ చైల్డ్ మ్యారేజెస్ అన్ని విపరీతంగా జరుగుతున్నాయి. మేము వచ్చిన టూ ఇయర్స్లోనే దాదాపుగా one eighty child child marriage identify చేశాము. Last two one eighty last two మంత్స్లోనే twenty మ్యారేజెస్ని June July ఆగస్టులో ట్వంటీ మ్యారేజెస్ని ఐడెంటిఫై చేశాము.
Since fifteen years. మేము యూరోపియన్ యూనియన్ సహకారంతో ఈ ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో శాంపుల్గా ఒక్కొక్క జిల్లా తీసుకొని violence against women with disabilities program చేయడం జరిగింది మేడం. మా అబ్జర్వేషన్స్ ఏంటంటే వెరీ పర్టికులర్గా వైలెన్స్ are abuse గురయ్యేటువంటి women with disabilities cases court వరకు రావట్లేదు మేడం. రిపోర్టెడ్ కేసెస్గా కాకుండా అన్రిపోర్టెడ్ కేసెస్గా ఉంటా ఉన్నాయి. అంటే కమ్యూనిటీ లీడర్స్లో లేకపోతే క్యాస్ట్ లీడర్స్లో వాళ్ళ ద్వారా సార్ట్ అవుట్ అవుతున్నాయి. ప్రాపర్ ఎవరైతే పర్పెట్రేటర్స్ ఉంటారో వాళ్ళకు ప్రాపర్ ఇది పడకుండా ఓన్లీ మనీ ఇచ్చే సెటిల్ చేసుకోవడం అలాంటి ఇష్యూస్ ఉంటున్నాయి. అదొకటి.
స్కూల్ ఎడ్యుకేషన్లో భాగంగా డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్గా ప్రకాశం జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. మా యొక్క ప్రోగ్రామ్ ఏడు జిల్లాలలో కంటిన్యూ చేస్తున్నారు మేడం. మేము ప్రధానంగా చిల్డ్రన్స్ గ్రూప్స్ అంటే బాల సంఘాలు ఏర్పాటు చేస్తాము స్కూల్లో. నిరంతరం ఇది ప్రక్రియ మాకు డైలీ ఇంకా అదే డ్యూటీ అనమాట. సెవెన్ థీమ్స్ని ఎంపిక చేసుకొని మాడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ఆ వర్క్ చేయడం జరుగుతుంది. బాల సంఘాలు, లైఫ్ స్కిల్ ఎడ్యుకేషన్, యుక్త వయసు ఆరోగ్యము.
తెలుసుకునే విధంగా వాళ్ళలో మేము అవగాహన తీసుకొస్తాము మేడం. దీన్ని ఇక ముందు కూడా ప్రతి ప్రోగ్రాంలో ఈ హండ్రెడ్ డేస్ కాదు కానీ ఈ hundred days beyond hundred days కూడా మేము దీన్ని ముందుకు తీసుకువెళ్ళి ఎస్పెషల్లీ డెఫినెట్లీగా పిల్లలైతేనేమి, మహిళలు అయితేనేమి, అందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వాళ్ళు సమాజాన్ని సాధించే విధంగా మేము తీసుకురాగలమని ఆ సభాపరంగా మీకు తెలియజేస్తూ thank you madam.
Good evening madam.
ఎంతో మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. అదేవిధంగా మీలాగా మాకు ఆ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున వచ్చిన మేడం రాడప్పుడు అంటారు. మా జడ్జి గారు గౌరవనీయులు శ్రీమతి పి వెంకట జ్యోతిర్మయ్య గారు చాలా ఉత్సాహంగా ఉంటారు మేడం ఈ విషయాల్లో. మేము కూడా మహిళలు, పిల్లలు వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం కాబట్టి మాకు జిల్లా లెవెల్లో ఒక రెండు వందల మంది ఉన్నారు మేడం మాకు పిఆర్ఈస్. వాళ్ళే ఎన్జిఓలు, వాళ్ళే పిఆర్ఈస్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. మా మేడం గారి ద్వారా కూడా మేము కూడా ఎక్కువ మ్యాక్సిమం టైము కేటాయించి ఎక్కువ అవేర్నెస్ ఇస్తామని మా మనస్ఫూర్తి తెలియజేస్తాం madam. Thank you very much.
Madam గారు, మా సంస్థ వచ్చేసి ఆదుకుందాము ఎస్సీ ఎస్టీ లేబర్ సొసైటీ అని ఎర్రగొండపాలెం ఏరియాలో పనిచేస్తున్నాం మేడం. మా ఏరియాలో ఎక్కువ మైగ్రేటెడ్ వాళ్ళు ఉన్నారు మేడం. వాళ్ళు మైగ్రేటెడ్ అయిన ఏరియాలలో వాళ్ళు పనులు చేసుకొని మళ్ళీ వస్తుంటారు కదా, ఈ టైంలో అక్కడ వస్తువులన్నీ సరిగ్గా ఉండవు మేడం. ఆ వస్తువుల మీద మేము పనిచేయాలనుకొని గతంలో కూడా ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇచ్చాము.
రాజు ఇలుట, నేను మార్కాపూర్ నుంచి వచ్చానండి. స్పందన ఆర్గనైజేషన్ మీద నేను వెస్టర్న్ పార్ట్ ఆఫ్ ప్రకాశంలో మార్కాపూర్ డివిజన్లో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. పదిహేను సంవత్సరాల నుంచి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ పైన నేను వర్క్ చేస్తూ గ్రామ స్థాయిల నుంచి లీడర్షిప్ పైన మహిళలకు అవగాహన కల్పిస్తూ, మరి నేను ఇప్పటి వరకు కూడా డ్రాప్ అవుట్ చిల్డ్రన్ పైన, హై స్కూల్స్లో ఎడ్యుకేషన్ పైన.
మనం ఇక్కడ మేడం గతంలో కూడా ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్టుగా నోడల్ ఏజెన్సీ ద్వారా మనము ఈ కోవిడ్ టైంలో న్యూట్రిషన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా చక్కగా జరిగింది మేడం. చాలా బాగా కోఆపరేట్ చేశారు అందరూ. మీరు ఈరోజు ముందు సురేష్ మేడం నన్ను యాడ్ చేయండి ఎన్జిఓస్ గ్రూప్లో అని చెప్పినప్పుడు నిజంగా మేము చాలా సంతోషించాం. మేడం కూడా స్ఫూర్తిదాయకంగా మనందరికి లీడ్ చేసే విధంగా మనకు ఆ మెసేజెస్ అనేది పెట్టడం, దానితోటి మీరందరూ కూడా మేము యాడ్ అవుతున్నాము, మేము లింక్ అవుతున్నాము ఈ గ్రూప్లో అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఈరోజు మనం మేడం ఎంతో ఉన్నత ఆశయంతో అంటే మహిళలకు భద్రత రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ వంద రోజుల కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది మీ అందరి సహకారం ఉండాలి. ఇప్పుడు మనం ఎట్లయితే కోవిడ్ టైంలో చేసినామో అదేవిధంగా యాభై ఆరు మండలాల్లో ఏ మండలంకి ఎవరు లీడ్ తీసుకుంటాం మరొకసారి మనం యాక్షన్ ప్లాన్ లాంటివి తయారు.
మీరు ఎన్జిఓ వచ్చారు, బంధువుగా రాలేదు. నమస్తే మేడం.
తిరగబడింది అంటే పెట్టాను ఒకసారి చూడండి.
అయితే సొసైటీలో చేంజ్ రావడానికి ఇది ఈ మనం కూడా కొంత సపోర్ట్గా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉమెన్ కమిషన్ కానీ, గవర్నమెంట్ ఇతర డిపార్ట్మెంట్స్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కానీ, స్టూడెంట్స్ ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ, అందరం కూడా ఒక ఈ ఇవన్నీ కూడా ఒక సాధ్యం అయ్యేటటువంటి విధంగా మనం కొంత కృషి చేయడానికి వీలుగా ఒక స్టెప్, ఇది ఒక అడుగు ముందుకు పడడానికి వంద రోజుల కార్యక్రమం పెట్టాం. దాన్ని బేస్ చేసుకుని తర్వాత కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి ఒక టీం వర్క్గా చేయడానికి ఉపయోగపడుతుంది అనేటటువంటి దాంతో బేసిక్గా ప్రాథమికంగా రూపొందించినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇది ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇది కనుక మనం హండ్రెడ్ డేస్ ఇంప్లిమెంట్ చేయగలిగితే ఒక ఒక అటెన్షన్ అనేది ఉంటుంది. సడన్ చేంజ్ అనేటటువంటిది మనం చెప్పలేకపోయినప్పటికీ కూడా ఉమెన్ పట్ల సీరియస్గా ఉన్నారు అందరూ కూడా అనేటటువంటి ఒక అటెన్షన్ మనం ఇక్కడ సొసైటీలో తీసుకురాగలుగుతాం. దానివల్ల కొంచెం ఆలోచన విధానంలో మార్పు తీసుకు రాగలుగుతాం. ఆ రకంగా నేరాల నేరాల గురించి నేరం వైపు ఆలోచించేటటువంటి పరిస్థితి నుంచి కొంత తగ్గించగలుగుతాము అనేటటువంటిది మనము గ్యారంటీగా చెప్పగలుగుతాం. ఆ రకంగా ఇవాళ మహిళలకు సంబంధించి చట్టాలపైన అవగాహన, దిశ బిల్లు పైన అవగాహన, అదేవిధంగా మహిళా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాం కూడా ఇచ్చాం. వాళ్ళు ఏదైనా డిపార్ట్మెంట్స్లో కానీ వాటిలో ఏదైనా హెరాస్మెంట్ ఎదుర్కొంటే ఖచ్చితంగా ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వీలుగా వారంలో జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఒక కార్యక్రమం జరగాలి. కంప్లైంట్స్ డే, గ్రీవెన్స్ డేగా ఉమెన్ ఎంప్లాయీస్ సంబంధించి పెట్టాము. ఖచ్చితంగా ఆ ఆ సందర్భంలోనే ఇవాళ లోకల్ ఒక అంతర్గత ఫిర్యాదుల కమిటీ అనేటటువంటిది కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో ఉమెన్ వింగ్కు సంబంధించి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కూడా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాం. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి ఈ ప్రోగ్రాంలో. అదేవిధంగా మహిళా హెల్ప్ లైన్స్ రక్షణ కోసం ఉన్నటువంటి యాప్లు వీటిని ప్రచారం చేస్తూ ర్యాలీలు కూడా నిర్వహించాలని ఇంతకుముందే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా చాలా భారీగా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా రేపు ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా ఒక సెమినార్ జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రేపు మార్నింగ్ సెమినార్ జరుగుతుంది. మొత్తం కూడా జిల్లాలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అందరూ కూడా పీడీ గారి ఆధ్వర్యంలో, ఇతర ఇక్కడ డిఎస్పీ గారు ఉన్నారు, దిశ డిఎస్పీ గారు, అందరూ కూడా ఈరోజు ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేయడానికి, అంటే ఉమెన్కి సంబంధించినటువంటి దాంట్లో అందరూ కూడా స్పందించి చాలా సీరియస్గా వాళ్ళ డ్యూటీకి మించి చేయడానికి ఈరోజు ముందుకు వస్తున్నటువంటి సమయంలో ఎన్జిఓస్గా మీరు మీరు ఎక్కడ ఏ పాకెట్స్లో పనిచేస్తున్నారు, ఏ ఫీల్డ్లో పనిచేస్తున్నారు, వాటి వాటిల్లో ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ఏ చర్య తీసుకుంటారు, ఎంతవరకు పార్టిసిపేట్ చేయగలుగుతారు, ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు అనేటటువంటిది ఒకసారి మీరు మాట్లాడతారు అనేటటువంటి ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా బ్రోచర్స్ ఉంటే ఇవ్వండి అమ్మా, కలిసి మీరు స్టడీ చేసి మీరు మీరు మాట్లాడేటప్పుడు మీ ఆర్గనైజేషన్ పేరు, సూటిగా పాయింట్, మీరు ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఎట్లా చేస్తారు అనేది ఒక రెండు మూడు మాటల్లో చెప్పేస్తే మనం దానికి తగ్గట్టు యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవచ్చు. మాకు ఈ జిల్లాలో మీరు ఎట్లా చేయగలుగుతారు అనేది ఒక ఐడియా ఉంటుంది, ఇక్కడ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా ఒక ఐడియా ఉంటుంది, దాంతో కోఆర్డినేషన్ ఎట్లా చేసుకోవాలనేటటువంటిది ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి ఇందులో. అదేవిధంగా మొత్తం ఈ టెన్ డివిజన్ చేసాం, టెన్ ప్రోగ్రామ్స్ కింద హండ్రెడ్ డేస్ ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా జరుగుతుంటాయి. ప్రతి జిల్లాలకి ఉమెన్ కమిషన్గా మేము వెళ్తాము, రెండు మూడు రోజులు ఉంటాం. దాని తర్వాత క్యాంపెయిన్గా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ టెన్ ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాయి. మీరు ఎట్లా ఇన్వాల్వ్ అవుతారు అనేటటువంటి ఒక స్ఫూర్తిదాయకంగా ఈ ప్రోగ్రామ్ తీసుకుని మీరు ఇన్వాల్వ్ అవ్వాలనేటటువంటిది మా కోరిక.